తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా, తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, నా యేసుని ప్రేమ. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. తల్లి ఒడిలో ఒదిగియున్నప్పుడు వెతకి రక్షించి కాపాడిన తండ్రి, నీ ప్రేమకు హద్దులెవరు ఏయగలరు యేసయ్య? వేయేల నోళ్ళతో కొనియాడెదనయ్యా. నీ ప్రేమకు హద్దులెవరు ఏయగలరు యేసయ్య? వేయేల నోళ్ళతో కొనియాడెదనయ్యా, వేయేల నోళ్ళతో కొనియాడెదనయ్యా. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ.